hero raj tarun కేసులో కొత్త కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. రాజ్ తరుణ్ ప్రియురాలని అంటూ లావణ్య అనే అమ్మాయి నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. తనను ప్రేమించి సీక్రెట్గా పెళ్లి చేసుకుని మోసం చేశాడని ఆరోపించింది. దీంతో ఎప్పుడు కాంట్రవర్సీలలో ఉండే రాజ్ తరుణ్ మరోసారి వార్తల్లోకి ఎక్కాడు. ఈ క్రమంలో పోలీసులు లావణ్యకు నోటీసులు ఇచ్చారు. ఇంతకీ లావణ్యకు పోలీసులు నోటీసులు ఎందుకు ఇచ్చారు?
ఎంపీసీ బైపీసీ విద్యార్థులకి ఒక వరం సిఏ సిఎంఏ కోర్సులు. సిఏ సిఎంఏ చదివే విద్యార్థుల్లో 40% మంది ఎంపీసీ మరియు బైపీసీ విద్యార్థులే. Master minds.
నటుడు రాజ్ తరుణ్ లావణ్య అనే యువతికి 2011లో ఓ షార్ట్ ఫిలిం ద్వారా పరిచయం ఏర్పడింది. వారి పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఇద్దరు కలిసి 2014 నుంచి సహజీవనం చేస్తున్నారు. కాగా కొన్నేళ్లుగా రాజ్ తరుణ్ లావణ్యతో కలిసి ఉండడం లేదు. ఈ క్రమంలో లావణ్య నార్సింగి పోలీసులకు ఫిర్యాదు చేసింది. తనను ప్రేమించిన రాజ్ తరుణ్ మోసం చేశాడని ఫిర్యాదులో పేర్కొంది. ఇక ఈ విషయమై రాజ్ తరుణ్ కూడా స్పందించారు. గతంలో కొన్నాళ్లు లావణ్యతో రిలేషన్షిప్లో ఉన్నానని క్లారిటీ ఇచ్చారు. అయితే లావణ్య వ్యవహార శైలి నచ్చక తనతో పాటు ఉండలేక ఆమె డ్రగ్స్ కూడా తీసుకుంటుందని తెలిసి తాను బయటకు వచ్చేశానని చెప్పాడు. అంతేకాక మస్తాన్ సాయి అనే యువకుడితో లావణ్య రిలేషన్లో ఉంది అని, అతను పెళ్లి చేసుకోవాలే అని గుంటూరులో పోలీసులకు ఫిర్యాదు చేసిందని, దాని ఎఫ్ఐఆర్ కూడా ఉందన్నారు. సింపుల్గా చెప్పాలంటే డబ్బుల కోసమే తనను డీఫేమ్ చేయడానికి లావణ్య ప్రయత్నిస్తుందని, తాను డబ్బులు ఇవ్వడం మానేయడం వల్లే ఇలా పోలీస్ కేసు పెట్టిందన్నారు. ఇక కాగా ఈ విషయంపైన పోలీసులకు పూర్తి స్థాయిలో సహకరిస్తారని చెప్పారు. ఇద్దరి వాదనల తర్వాత కొందరు లావణ్యకు సపోర్ట్ చేస్తే మరికొందరు రాజ్ తరుణ్కు సపోర్ట్ చేశారు. రాజ్ తరుణ్కు లావణ్య వ్యవహార శైలి నచ్చకపోవడంతోనే ఆమెతో కలిసి ఉండట్లేదు అని అంటున్నారు. కావాలనే ఆమె ఇలా చేస్తుందని అన్నారు. ఇప్పటికే ఈ టాపిక్ హాట్ టాపిక్గా నడుస్తుండగా పోలీసులు ట్విస్ట్ ఇచ్చారు. ఫిర్యాదుకు సంబంధించిన ఆధారాలు సమర్పించాలని 91 సిఆర్పిసి కింద నోటీసులు జారీ చేశారు పోలీసులు. నోటీసులు ఇచ్చినప్పటి నుంచి లావణ్య మాత్రం పోలీసులకు అందుబాటులోకి రాలేదని సమాచారం. ఆమె ఎలాంటి క్లారిఫికేషన్ ఇవ్వనట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే ఆమె రాజ్ తరుణ్పై ఎన్నో ఆరోపణలు చేసింది. రాజ్ తరుణ్ తనతోనే కాకుండా మరికొంతమంది అమ్మాయిలతో రిలేషన్లో ఉన్నాడని, తన మీద రాజ్ తరుణ్ చేసిన ఆరోపణలు అబద్ధాలని, రాజ్ తరుణ్ బండారాన్ని ఆధారాలతో సహా బయట పెడతాను అని తెలిపింది. అలాగే రాజ్ తరుణ్ చెప్తున్న మస్తాన్ అనే వ్యక్తిని తీసుకుని మీడియా ముందుకు వస్తాను అంటుంది. అటు రాజ్ తరుణ్ వాదన ఒకలా ఉంటే లావణ్య వాదన మరోలా ఉంది. దీంతో పోలీసులు అన్ని కోణాలలో విచారణ జరుపుతున్నారు. అటు ఎంక్వైరీకి సహకరిస్తానని రాజ్ తరుణ్ కూడా చెప్పారు. చూడాలి మరి ఈ కేసు ఇంకెన్ని మలుపులు తీసుకుంటుందో.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.